అర్ధరాత్రి తనుజ కోసం పిచ్చోళ్ళ పిచ్చెక్కిపోతున్న కళ్యాణ్ పరిస్థితి చూసి షాక్ అవుతారని చెప్పాలి. ఇక్కడ భరణి గారు సుమంత్ అంటూ ఉంటాడు, దివ్యని నేను నామినేట్ చేశాను కాదు కానీ దివ్య పదే పదే అంటుంది ఈ వారం నేను వెళ్ళిపోతాను జాగ్రత్తగా ఉండండి అంటూ. దివ్య నిజంగానే వెళ్ళిపోతుందా అంటూ సుమంతో చెప్తూ బాధపడుతూ ఉంటాడు. అంతలోని ఇమాన్యుల్ సంజన కూడా వస్తారు. వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు, ఈరోజు ఫుడ్ అయితే చాలా తినేసాము, మనకి ఏ రోజైతే ఉండదో ఆ రోజు ఫుడ్ రాదు కానీ ఉన్నప్పుడే తెగ ఫుడ్ వచ్చేసిందిరా బాబు. అయినా బిగ్ బాస్ కళ్ళు కప్పి ఆ చెఫ్లు కళ్ళు కప్పి నువ్వు భలే ఫుడ్ని దాచేస్తావు, ఇలాంటి వాటిలో నువ్వు ముందుంటావమ్మా అంటూ సంజనాని ఆకాశానికి ఎత్తేస్తూ ఉంటాడు ఇమాన్యుల్. మరొక వైపు కళ్యాణ్ మాత్రం హౌస్మేట్స్ అందరి మధ్యన వదిలేసి పడుకున్న తనుజ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఉంటాడు. అదే విధంగా తనుజ వైపు చూస్తూనే ఉంటాడు. తనుజ లెగిసే ఉన్నప్పటికీ కూడా కళ్యాణ్ వైపు చూడదు, ఇక అలిగి పడుకొని ఉంటుంది. ఇంకా చూసి చూసి కళ్యాణ్ అయితే వాష్రూమ్ దగ్గరికి వెళ్ళిపోతాడు. అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తనుజ అయితే కళ్యాణ్ కోసం రూమ్ అంతా చూస్తూ ఉంటుంది. ఈ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు అన్నట్లుగా ఉంటుంది. ఇక కళ్యాణ్ రాగానే ఒక్కసారిగా తనుజ పట్టలేని ఆనందం అయితే అవుతుంది. ఎందుకంటే మార్నింగ్ నుండి కళ్యాణ్తో మాట్లాడిందే లేదు. తను మహారాజా రోల్లో ఉండడం వల్ల కళ్యాణ్ సంచాలకుడిగా ఉన్నప్పుడు ఆయన గొడవ వల్ల తనుజ పూర్తిగా కళ్యాణ్తో దూరంగా ఉంటుంది. ఇక మహారాజు కావడం వల్ల కళ్యాణ్ చెప్పిన పనులన్నీ చేస్తూ కనిపించింది. ఇక మిడ్ నైట్ అవుతుందా లేదా అని ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న కళ్యాణ్ మొత్తానికి తనుజ దగ్గరికి వెళ్ళి బుజ్జగిస్తూ ఉంటాడు. సారీ అమ్మా, ఇంకొకసారి ఇలా జరగదు, నువ్వు మాట్లాడకపోతే నాకు పిచ్చి పిచ్చిగా ఉంది, నా ఆట మీద నేను కాన్సన్ట్రేషన్ చేయాలా వద్దా అంటూ కళ్యాణ్ అడుగుతూ ఉంటాడు. ఇక తనుజ ఫైనల్గా అంటుంది, నాకైతే నీ మీద కోపం పోయింది అంటూ. ఇక అంతలోనే భరణి సుమన్లు రావడంతో ఇక కళ్యాణ్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక భరణి అంటాడు, సుమన్ అప్పుడే పడుకోకురా, కాసేపు మనం మాట్లాడుకొని ఆ తర్వాత పడుకుందాము అంటూ భరణి కూడా ఫుల్ ఫామ్లోకి వచ్చేస్తాడని చెప్పుకోవాలి.